తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
పెట్టిన ఫోన్.
Sir.
Hello hello,
Madam.
Commissioner గారు, ఏమైందండి?
మేడం చెప్పండి.
ఈరోజు ప్రోగ్రామ్ ఉంది 10 గంటలకని ఇంటిమేషన్ ఇచ్చాం కదా, మీకు ఫోన్ చేశాం కదా.
అవునండి అవునండి.
మీరు వస్తా అన్నారు.
ఆలోపే ఎమ్మెల్యే గారు షెడ్యూల్ పెట్టారు.
కాదండి, మీరు వస్తా అన్నారు కదా, 10:15కి వస్తాను మేడం అని కూడా నాకు మెసేజ్ పెట్టారు కదా.
పెట్టాను మేడం. ఆ లోపల వాళ్ళ షెడ్యూల్ విషయం వచ్చి వాళ్ళు మేము 24 నాడు చేస్తున్నాము అని చెప్పారు. షెడ్యూల్ రిలీజ్ చేశారు, షెడ్యూల్ మీకు పెట్టాను కదండి.
కాదండి, ముందు మనం
చేయమంటారా వద్దంటారా? చేయమంటారా వద్దంటారా?
ఇక్కడ ప్రోగ్రామ్ అని డిసైడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రామ్ చేయమంటారా వద్దంటారా?
మాకు తెలియదండి. మేమైతే మీరు చేసుకుంటే చేసుకోండి, మేమైతే ఇన్వాల్వ్ కావాలి.
అంటే ఒక చైర్పర్సను ఇక్కడ ప్రోగ్రామ్ చెయ్యాలని మనం అనుకొని డిస్కస్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు రానంటే ఏంటి పరిస్థితి?
అవును మేడం, ఆడ మన గెస్ట్ కాదండి, ఎమ్మెల్యే గారు షెడ్యూల్ ఇచ్చినాక మేము ఎట్లా వస్తామండి? 24 నాడు ఉంది షెడ్యూల్, మీరు రండి, ఆ రోజు పెడదాము.
అంటే మనం ముందు డిసైడ్ చేసుకుంది ఇక్కడని చేసుకున్నాం కదా.
మేము చెప్పింది మేము ఇప్పుడు షెడ్యూల్ ఎక్కడి నుంచి వచ్చింది?
చేసుకున్నారని మేమేం చెప్పలేదండి. మీరు చెప్పారు అంతే. మేము ఆ లోపల ఆలోచన చేస్తాం. ఆ లోపల వాళ్ళు షెడ్యూల్ ఇచ్చారు, నాకేం తెలుస్తుందండి.
ఇప్పుడు ఎట్లా ఇస్తారు?
కాదండి, ఇప్పటికిప్పుడు ఎలా ఇస్తారు? మనం ఇక్కడని డిసైడ్ చేసుకున్నాము, మీరు వస్తాను మేడం 10:15కి అని కూడా మెసేజ్ పెట్టారా లేదా నాకు?
10:30 10:15 రండి మేడం అని చెప్పాను మేడం. ఆ లోపలే వాళ్ళు షెడ్యూల్ ఇస్తే నేను ఏమంటే చెప్పండి.
ఇప్పటికిప్పుడు షెడ్యూల్ ఎలా మారుస్తారండి మీరు?
నాకు నాకెట్లా తెలుస్తుంది మేడం?
వాళ్ళు ఎట్లా ఇస్తారు?
వాళ్ళు క్యాంప్ ఆఫీస్ నుంచి పెట్టారు,
వాళ్ళు ఎట్లా ఇస్తారు, మీరు ఎట్లా మారుస్తారు?
క్యాంప్ ఆఫీస్ నుంచి ఇచ్చారు మేడం. మరి ఇంకా వాళ్ళు మన అతిథి, మరి ఇంకా వాళ్ళు ఎమ్మెల్యే గారి మాట తీసేసి నేను ఇప్పుడు
మేము చెప్పింది ఫాలో అవ్వరా?
అంటే ఒక చైర్పర్సన్గా నా మాట మీరు వినరా, ఫాలో అవరా చెప్పండి?
ఎలా చేయగలుగుతాను? అట్లనే ఎమ్మెల్యే గారి మాట తీసేస్తామా మేడం?
తీసేయమని మేము మరి మా మాట అయితే వినాలి
చెప్పండి.
తీసేయమని మేము అనట్లేదండి.
కదా.
ఒక
మా మాట అయితే వినాలి.
మరి ఇంకా వాళ్ళు షెడ్యూల్ ఇచ్చినాక మీరు ఆఫీస్ నుంచి మేము ఎట్లా అరేంజ్మెంట్ చేయమంటారు?
మేము చెప్పిన తర్వాత ఎట్లా వచ్చింది షెడ్యూల్?
ఓ షెడ్యూల్ రిలీజ్ చేసినాక 24 నాడు వేస్తారు.
మేము చెప్పిన తర్వాత షెడ్యూల్ ఎట్లా వస్తుంది?
ఈ 2 డేస్ వెయిట్ చేయండి, 24 నాడు రండి చేద్దాం.
మీరు చెప్పినప్పుడు
చైర్పర్సన్గా నేను డిసైడ్ చేసిన తర్వాత మీరు ఎట్లా షెడ్యూల్ తీసుకుంటారు?
సొంత వార్డు. సొంత వార్డు.
తీసుకోలేదండి. వాళ్ళకి క్యాంప్ ఆఫీస్ నుంచి పెట్టారు, మీకు అదే పెట్టాను కదండి. నేను ఎట్లా తీసుకోవడం?
మేము మీకు ఎప్పుడు చెప్పాము? మీరు ఎన్ని గంటలకు పెట్టారు?
అంటే మేము మీకు ఎప్పుడు చెప్పాము, మీరు ఎన్ని గంటలకు పెట్టారు?
మీకు అందుకే టైం అడిగాను మేడం. ఆ టైంలో వాళ్ళు పెట్టారు. నేను ఆ టైం చూసుకునే లోపల వాళ్ళ నుంచి క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, వాళ్ళు షెడ్యూల్ రిలీజ్ చేస్తున్నాము, మీరు 24 నాడు ఉంది, కావాల్సి ఆ రోజు పెట్టుకోండి, అందరం కలిసి ఇనాగ్రేట్ చేద్దామని అంటున్నారు.
మీకు మెసేజ్ పెట్టింది 9:30కు. మెసేజ్ పెట్టింది 9:30కు, షెడ్యూల్ పెట్టింది 10 తర్వాత.
మీరు నాకు మెసేజ్ పెట్టింది 9:21కి.
అవును.